Hi hello everyone, welcome to my channel K Kitchen Vlogs. ఈరోజు నేను చూపించబోతున్న pachadi పుదీనా కొత్తిమీర అలాగే టమాటాతోటి pachadi ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ, అన్నంలోకే కాకుండా టిఫిన్లో కూడా, దోశ ఇడ్లీ అలాంటి వాటిల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఎప్పుడు ట్రై చేసే విధంగా కాకుండా ఇలా నేను చూపించినట్లు ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పే ప్రతి స్టెప్ ఫాలో అవుతూ చివరి వరకు వీడియో చూసేయండి. ముందుగా ప్యాన్ పెట్టేసి దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేయండి. ఆయిల్ హీట్ అవ్వగానే దాంట్లో ఏడు లేదా ఎనిమిది మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు. వీటన్నిటిని కొంచెం లైట్గా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మంటని లోలోనే ఉంచుకొని ఫ్రై చేసుకోండి పప్పులన్నిటిని. అలాగే ఆవాలు, ఇవి పూర్తిగా ఆప్షనల్. ఆవాలు ఒక పావు టేబుల్ స్పూన్, నువ్వులు ఇవి మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. అవన్నీ బాగా వేగిన తర్వాత నువ్వులు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేయండి. ఇప్పుడు ఎండుమిరగాయలు ఒక ఆరు లేదా ఏడు కొంచెం మంటగా ఉండేవి తీసుకోండి. అలాగే పచ్చిమిరకాయలు ఒక ఐదు ఇలా కట్ చేసి వీటిని కూడా చక్కగా ఫ్రై చేసేసుకోండి. నేను రెండింటిని యాడ్ చేశాను. మీరు కావాలంటే ఎండుమిరగాయలైనా యాడ్ చేసుకోవచ్చు, లేదా పచ్చిమిరకాయలైనా యాడ్ చేసేసుకోవచ్చు. చూడండి చక్కగా వేగిపోయాయి కదా. ఇలా వేగిన తర్వాత ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేసి ఇలా ఒక ప్లేట్లోకి ఆయిల్ రాకుండా ఓన్లీ వేయించిన దినుసుల వరకే ప్లేట్లో తీసేసుకొని పూర్తిగా చల్లారనిచ్చేసేయండి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ సరిపడా ఉంటే ఏం లేదు, చాలకపోతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మళ్ళీ యాడ్ చేసేసుకొని నేను పుదీనా ఒక హాఫ్ కప్పు దాకా కడిగి ఇలా సన్నగా తరిగి యాడ్ చేస్తున్నాను. అలాగే కొత్తిమీర ఒక హాఫ్ కప్పు దాకా కాడలతో సహా యాడ్ చేయండి. ఫ్లేమ్ లోలో ఉంచేసేసుకొని వాటర్ అంతా పోయి ఆయిల్ సపరేట్ అవుతుందాకా వీటిని లైట్గా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఒక రెబ్బ దాకా కరివేపాకు కూడా వేసుకొని ఒక నిమిషం పాటు దీన్ని కూడా వేగనిచ్చేసేయండి. ఇప్పుడు వెల్లుల్లి రెండు లేదా మూడు, నేను ఇప్పుడే కాదు తాలింపులో కూడా యాడ్ చేద్దామని ఒక రెండు మూడు యాడ్ చేస్తున్నాను. మీరు కావాలి అని అనుకుంటే కొంచెం ఎక్స్ట్రా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. అవి కూడా వేగిన తర్వాత నేను ఒక నాలుగు మీడియం సైజు పండు టమాటాలను తీసుకున్నాను. అలాగే చిన్న ఉసిరికాయ అంతా చింతపండు యాడ్ చేస్తున్నాను. ఇవి నాటు టమాటాలు కాబట్టి నేను కొంచెం ఏ చింతపండు యాడ్ చేస్తున్నాను. మీరు కనుక హైబ్రిడ్ టమాటాలు వాడుతుంటే చింతపండు ఇంకాస్త ఎక్కువగా యాడ్ చేసేసుకోండి. ఓన్లీ ఫ్లేవర్ కోసమే యాడ్ చేస్తున్నాను. వీటన్నిటిని కాస్త వేగనిచ్చేసి ఆయిల్లో ఫస్ట్ ఉప్పు యాడ్ చేయండి. ఉప్పు యాడ్ చేస్తే టమాటాలు తొందరగా మెత్తబడిపోతాయి, అలాగే తొందరగా కుక్ అయిపోతాయి. మీడియంలో ఉంచేసుకుని మంటని ఇప్పుడు చూడండి నేను చూపిస్తున్నట్లు ఇలా వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ లైట్గా బయటకు వస్తూ ఉంటుంది చూడండి. అప్పటి వరకు టమాటాలని కుక్ చేసుకోండి. చక్కగా కుక్ అయిపోయాయి కదా టమాటాలు. ఇలా అయిపోయిన తర్వాత టర్న్ ఆఫ్ చేసేసి ఫ్లేము పక్క నుంచి చల్లారనివ్వండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకుని మనం వేయించి పక్కన ఉంచుకున్నాం కదా పప్పులు మసాలా దినుసులన్నీ, వాటన్నిటిని ఇలా చిన్న మిక్సీ గిన్నెలోకి యాడ్ చేసేసుకొని కాస్త బరకగా ఇలా నేను చూపిస్తున్నట్టు మిక్సీ పట్టేసేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత ఈలోపు టమాటాలు కూడా చల్లారిపోతే ఈ టమాటాలను కూడా యాడ్ చేసేసేసి, మనం ఆల్రెడీ ఉప్పు యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు ఇంక ఉప్పు ఏం అవసరం లేదు. చాలా పోతే ఈ స్టేజ్లో కాస్త యాడ్ చేసేసుకొని పల్సులు రెండు మూడు పల్సులు ఇస్తూ ఇలా నేను చూపిస్తున్నట్లు మరీ మెత్తగా కాకుండా ఇలా చట్నీ రెడీ చేసేసుకోండి. అలా రెడీ చేసిన చట్నీ ఇలా ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని పక్కన ఉంచుకోండి. దీనికోసమని తాలింపు రెడీ చేసేసుకుందాము. ఇప్పుడు దా ఒక చిన్న ప్యాన్ తీసేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసేసి, ఎక్కువ ఆయిల్ పట్టదు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు, ఎండుమిర్చి ఒక రెండు లేదా మూడు ఇలా తుంచి యాడ్ చేసుకోండి. అలాగే వెల్లుల్లి, నేను ఇందాక చెప్పాను కదా, వెల్లుల్లి ఇలా కొంచెం కచ్చా పచ్చాగా తాలింపు గింజలు కూడా యాడ్ చేసుకొని ఒక రెబ్బ కరివేపాకు యాడ్ చేసి వీటిని లైట్గా ఫ్రై అవనిచ్చేసేసి దీనిని చక్కగా పచ్చడిలో కలిపేసేసుకుంటే మన పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి రెడీ చేస్తున్నంతసేపు ఇంట్లో మంచి వాసనతో చాలా గుబాలింపుగా చాలా బాగుంటుంది. సరే కదా, మరి నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ రూపంలో తెలియచేయండి.